పశ్చిమ గోదావరి జిల్లా siddhantham సమీపంలో ఉన్నటువంటి ఇలపర్రు గ్రామంలో ఉన్నాం. ఇది నల్లపరాజు వారి నివాసం. ఇది దాదాపుగా 1916లో నిర్మించినటువంటి మండువాలో ఇల్లు. అంటే దాదాపుగా 100 సంవత్సరాలు పైబడి అయిపోయినటువంటి మండవాలో ఇల్లు, అతి పురాతనమైనటువంటి ఇల్లు. ఆ రోజుల్లోనే చాలా అద్భుతంగా కట్టారు. చూడండి, అతి పురాతనమైనటువంటి ఈ పెంకుటిల్లు పశ్చిమ గోదావరి జిల్లా siddhantham సమీపంలోనే ఉన్నటువంటి ఇలపర్రు అనేటువంటి గ్రామంలో ఉంది. ఈ ఇల్లు 1916లో నిర్మించారు. ఇప్పటికి 108 సంవత్సరాలు అయింది. అయినా కూడా ఎక్కడా కూడా చెక్కు చెదరకుండా అదే ఆకృతిలో ఎంత అందంగా ఉందో చూడండి. ఈ ప్రాంగణం ఎంత విశాలంగా ఉందో చూడండి. చుట్టూ స్తంభాలు, చుట్టూ మంచి ప్రాంగణం, అలాగే మధ్యలో వర్షం కురిసే విధంగా ఉండేటువంటి రెండు మండువా లోగిళ్ల సమూహం ఈ ఇల్లు మాట అండి. మీర్జా వెంకటకృష్ణరాజు గారికి చెందినటువంటి ఈ ఇల్లు చాలా చాలా అందంగా ఉందండి. ఇవాళ కూడా ఆ ఇంటి వాళ్ళు అదే రీతిలో మెయింటైన్ చేస్తారు. 8వ తరం అంటే గట్టిగా చెప్తే 9వ తరం వాళ్ళు కూడా వచ్చినప్పటికీ కూడా ఈ ఇంటిని అలాగే ఉంచి ఎలాంటి మార్పులు చేయకోకుండా 108 సంవత్సరాల క్రితం ఎలా ఉందో అదే ఆకృతిలో ఇవాళ కూడా నిర్మించారు. అంతేకాదు, దాని మెయింటెనెన్స్కి ఎంత ఖర్చు అయినా కూడా వెనకాడకుండా దానికి సంబంధించినటువంటి నిపుణులని పట్టుకొని, ఎందుకంటే ఈ ఇంటి పని చేసేవాళ్ళు సాధారణంగా దొరికేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే మోడర్న్ ఇల్లు కట్టేవాళ్ళే ఉన్నారు తప్ప ఈ పాత ఇంట్లు మరమ్మతు చేసేవాళ్ళు కానీ బాగు చేసేవాళ్ళు కానీ చాలా దొరికేటువంటి అవకాశం చాలా తక్కువ. అయినప్పటికీ కూడా లక్షల రూపాయలు వ్యయం చేసి ఈ ఇంటిని ఎలాంటి మార్పులు చేయకోకుండా చిన్న చిన్న మరామతులతో 108 సంవత్సరాల నుంచి కాపాడుతున్నారంటే ఈ నల్లపరాజు వారి కుటుంబం చేతులెత్తి నమస్కరించాలండి. లోపల ఉన్నటువంటి పాత పాత వస్తువులు అంటే భోషాణం పెట్టి ఇలాగా గొడుగు బల్లలు ఇవన్నీ కూడా అలాగే ఉంచి ఎక్కడా కూడా ఇంత డ్యామేజ్ కాకోకుండా 108 సంవత్సరాల నుంచి మెయింటైన్ చేస్తున్నారంటే సామాన్య విషయం కాదండి. మనం చిన్న ఇల్లు మెయింటైన్ చేయడానికి చెత్తా చెదారం అని చెప్పేసి 6-5 నెలలకి పాత వస్తువులన్నీ తీసేయటం, పాడేయటం ఇవన్నీ చేస్తూ ఉంటాం. అలాంటిది ఇన్ని సంవత్సరాలుగా ఈ ఇంటిని మెయింటైన్ చేయటం అంటే సాధారణ విషయం కాదు. అలాగే దీనికి పెట్టుబడి పెట్టడానికి కూడా వాళ్ళకి ఏమాత్రం వెనకాడకుండా అలాగా ఆ ఇంటిని కాపాడుతున్నారంటే నిజంగా చాలా చాలా గొప్ప విషయం అండి ఇది. నేను వెళ్ళినప్పుడైతే కనుక ఇల్లంతా తిరిగాడాను. నిజంగా 2 ఇళ్ళు సమూహం ఇది. 2 మండవాలో ఇళ్ళు ఉంటాయి. ఇద్దరు అన్నదమ్ముల యొక్క సంబంధించినటువంటి ఇల్లు ఇది.
ఇక్కడే శతమానం భవతి షూటింగ్ మొత్తం దాదాపుగా జరిగింది. ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆ సినిమాలో ఉన్నటువంటి ఇల్లు ఇదే అన్నమాట. 1916లో నిర్మించినటువంటి ఇల్లు మీకు కూడా చూపించాలని నేను ప్రయత్నం చేస్తాను. చూడండి, ఇది రెండు మండవాలోగిళ్ళ సమూహం అన్నమాట. అంటే ఇక్కడ ఒక మండవాలోగిళ్ళు వాకిలి ఉంటే లోపల మండవాలోగిళ్ళు ఉంది. అలాగే ఈ లోపల చూసుకుంటే కనుక ఇటు అంటే రెండు మండవాలోగిళ్ళు అన్నమాట. అంటే మీర్జా నల్లపరాజు వారి కుటుంబానికి చెందినటువంటి ఇల్లు ఇది. పశ్చిమ గోదావరి జిల్లా siddhantham సమీపంలో ఉన్నటువంటి ఇలపర్రు అనే గ్రామంలో ఉన్నటువంటి ఈ అతి పురాతనమైనటువంటి ఇల్లు. రాజుగారు, ఈ మీర్జా అనేటువంటి పేరు ఎలా వచ్చిందంటారు?
ఇది నిజామ్స్ నాకు ఇచ్చిన టైటిల్ అండి. You are tax collectors.
ఓహో,
నూజివీడు జమీందారు గారు ఎలాగో మాకు అలాగా నూజివీడు జమీందారు కూడా is one of the tax collector, నిజాంకి tax collector.
Tax collector.
ఆ పరగణ అంతా, ఈ పరగణ అంతా ఏంటంటే మా గోకరాజు గారు అని చెప్పేసి గోకవరం అయింది. మేము గోకవరం నుంచి ఇక్కడ 1850లో మీకు మైగ్రేట్ అయ్యాం.
మీ ఫోర్ ఫాదర్స్ మైగ్రేట్ అయ్యారు.
ఆ మీర్జా అనేది అలా క్యారీ అవుట్ అయ్యింది మా ఫ్యామిలీ.
ఓకే, అదే మీ సర్నేమ్గా కంటిన్యూ అయిపోతుంది. అంటే మీ రికార్డ్స్లో కూడా మీర్జా అనే ఉందంటారా?
రికార్డ్స్లో మీర్జా అని ఉంటుంది.
మీరు ఎన్నో తరం అంటారు?
మాది 8 అండి.
8వ తరం,
You are in 8th generation.
8th generation.
మా అబ్బాయి 9, 9th generation. మా అబ్బాయి
ఇప్పుడు ఎన్ని గదులు ఉన్నాయంటారండి మొత్తం?
ఈ మొత్తం మీకు వసారాలు ఇవన్నీ కలుపుకుని లెక్కెత్తి 6 బెడ్రూమ్లు అండి. ఒక్కో ఇది 6 6 6 12 బెడ్రూమ్లు.
ఒక్కొక్క లోగిలికి 6, 12.
ఈ వసారాలు, కుట్టుగదులు ఇవన్నీ లెక్కేసుకుంటే ఇంకొక 6 ఉంటాయి. 6 6 12.
అలాగే ఈ వాకిట్లు ఏంటంటారు? మీ శుభకార్యాలు, పెళ్ళిళ్ళు అవి చేసేవారు అంటారా?
పెళ్ళిళ్ళు మాకు ఏంటంటే జనరల్గా ఏంటంటే మేము అంటే వాళ్ళు ఒక బ్రదర్స్, మేము బ్రదర్స్ అండి. మాకు ఇక్కడ మీకు ఆటోమేటిక్గా ఇక్కడ పెళ్ళరుగు ఉంటుంది.
ఇక్కడ పెళ్ళరుగు ఉంది.
ఈ పెళ్ళరుగు మీదే ఏ కార్యక్రమాలన్నా శుభ కార్యక్రమాలన్నీ ఇక్కడే చేసుకునేవాళ్ళు. అంటే కుటుంబ సభ్యులు అందరూ ఇక్కడ ఉండేవారు కాబట్టి ఇక్కడ చేసుకునేవాళ్ళు. అప్పట్లో ఏంటంటే బంధువర్గాలన్నీ ఎక్కువ కాబట్టి ఇది ఒకట్లా ఇప్పుడు ఏదో ఫంక్షన్ హాల్లో చేసుకుంటున్నారు కానీ అప్పుడు బంధుగానే ఉండేది కాబట్టి ఏంటంటే ఎవరు వచ్చినా ఏంటంటే గదులు తక్కువైనా ఆ మడత మంచాలు వేసుకుని ఇక్కడ అరుగుల మీద పడుకునేవారు.
అబ్బా, బంధుగానే ఉండి అప్పుడు బాగా.
వారం రోజులు 10 రోజులు పెళ్ళిళ్ళు జరిగి ఇక్కడే లోపల చేసుకుని అక్కడ పెళ్ళి అరుగు ఉంటుందండి, ఇక్కడ పెళ్ళి అరుగు ఉంటుంది.
2 పెళ్ళిళ్ళు.
మధ్యలో పెళ్ళి అరుగు ఉండి ఒకటి ఉండేది. మధ్యలో పెళ్ళి అరుగు ఉండేది. నేను తీసేసి దీన్ని హైట్ చేశాను. శతమానం భవతి తీసిన తర్వాత
శతమానం భవతి షూటింగ్ ఇక్కడే జరిగిందండి.
ఇక్కడే అండి మొత్తం 60% ఇక్కడే చేశారు శతమానం భవతి.
అబ్బా,
ఇదంతా ఏంటంటే నేను హైట్ చేసాను.
ఎన్నాళ్ళు షూట్ చేశారంటారండి?
అది మొత్తం 35 days మొత్తం షూటు మన ఇంటి దగ్గర 23 రోజులు చేశారు.
అబ్బా, దిల్ రాజు గారు.
అలాగే మీరు శత వసంతాలు అయిన తర్వాత మొన్న ఏదో పండుగ చేసినట్టున్నారు కదా 2016లో.
అదిగోండి అక్కడ మీకు పెట్టాను.
ఎయిత్ జనరేషన్కి సంబంధించి మొత్తం అందరూ కూడా
మొత్తం అందరూ వచ్చారండి, మొత్తం అందరూ వచ్చారు. అందరికీ ఏంటంటే మా అన్నదమ్ములు అందరూ ఉన్నోళ్ళు అందరూ పేర్లు రాసుకుని వేసుకున్నాం కింద. అది ఆ ఇల్లు అదే వ్యవహారం.
బాగా మెయింటైన్ చేశారండి. 100 సంవత్సరాలు పైబడి అంటే అది ఒక 4, అదొక 4, 8, 108 సంవత్సరాలు ఇల్లు ఇది.
108 అండి, 108, 108.
చాలా గ్రేట్ అండి. ఇవాళ కూడా చెక్కు చెదరకుండా ఉంది.
పాడు పాడలేదు. ఈ మధ్యనే మేము 10 లక్షలు పెట్టుబడి పెట్టాము.
టేకుదొరలు వా
మొత్తం అంతా పైన అంతా రిపేర్ అంతా మార్చి హోటల్ నాకు దాకా పెట్టుబడి పెట్టాం. తారీఖుని ఇక్కడ మంగళస్థానాలు పెట్టుకున్నారు, పెళ్ళికొడుకు మంగళస్థానాలు అది పెట్టుకున్నారు, బాగా చేసుకున్నారు.
వా
ఇవన్నీ ఆదండలే
అదే ఏంటి దండలు కట్టి ఉన్నాయేంటి, చాలా సంవత్సరాలు అయిపోయింది కదా.
మంగళస్థానాలు అవి ఇక్కడ పెట్టుకున్నారు. సరదాగా వాళ్ళందరూ ఎంజాయ్ చేశారు.
వాళ్ళ ఇంట్లో పల్లకి కూడా ఉంది కదండి, అప్పుడు చూసాం.
పల్లకి కూడా ఉంది, పల్లకి కూడా ఉంది.
మీర్జా నల్లపరాజు వంశీయులు ఇంకా కూడా ఈ ఇంటిని అలాగే కొనసాగిస్తున్నారు. తమ వారసత్వాన్ని భావితరాలకు అందించాలని ఈ ఇంటిని అలాగే ఉంచామని, అలాగే పాత తరం కాలం నాటి ఆస్తిని ఇంకా కాపాడుకుంటూ వస్తున్నామని, నెక్స్ట్ తమ జనరేషన్స్ యొక్క వారసులకి దీన్ని పూర్వ ఆస్తిగా అందించాలనేది తమ లక్ష్యం అని చెప్పేసి ఆ కుటుంబ సభ్యులు చెబుతున్నారు. చూడండి, ప్రాంగణం అంతా కూడా ఇవాళ మోడర్న్ యుగంలో కూడా ఇంతలా మెయింటైన్ చేస్తున్నారంటే సామాన్య విషయం కాదు. హ్యాట్సప్ టు నల్లపరాజు వంశీయులు. ఇదండి ఇవాళ వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye.